బాలనరసింహ గారి, ఈయన సివిల్ ఇంజనీర్ గారు. వీరి పిల్లలు ఎంతో భక్తి శ్రద్ధలతో భగవాన్ గారి దర్శనం పరశివశిఖర క్షేత్రానికి వెళ్ళి ఎప్పుడు చేసుకుంటూ ఉంటారు. చాలా అనన్యమైన భక్తితో ఉంటారు. వీరికి భగవాన్ గారి ఈ ఆవుపేడతో చేసిన ప్రమిదలు కావాలని భక్తి శ్రద్ధలతో వచ్చారు. వీటిని వాళ్ళ ఇంట్లో వెలిగించుకొని ఆయువు ఆరోగ్యము ఆనందంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. భగవాన్ గారి కృపతో నేను ఇస్తున్నాను ఆదేశం ప్రకారం. బాలనరసింహం గారి బాబులు ఫణేంద్ర, మణేంద్ర, వీరిద్దరు, ఈ చిన్నారులిద్దరు ఆయురారోగ్య ఐశ్వర్యములతో చక్కగా మంచి బుద్ధిమంతులుగా విద్యావంతులై వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను భగవాన్ ఆశీర్వచనములతో.
జై బాలయోగి ఈశ్వర్ భగవాన్ కి జై.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. తపస్వి బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహారాజ్, రాజయోగి శ్రీ రామాంజనేయ నారాయణేశ్వర దీవెనల కోసము ఈరోజు గురువు దర్శనం కోసం వచ్చాను జనవరి 1 రోజు. అదేవిధంగా నేను యూట్యూబ్లో చూశాను, ప్రమిదలు మన పరశుశిఖర్ ఈశ్వర్ నుంచి, ఈశ్వర క్షేత్రం నుంచి వచ్చాయని తెలుసుకొని గురుని సంప్రదించేసేసి ఈ ప్రమిదలు తీసుకోవడానికి స్వీకరించడం కోసం వచ్చాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇవి వచ్చేసేసి ఒక వనమూలికలతో తయారు చేసినటువంటి ప్రమిదలను తెలుసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇవి వచ్చేసేసి కంప్లీట్గా ఆవు పేడతోటి గురువుగారి సమక్షంలో ఒక దివ్యమైన ఔషధంగా తయారు చేసి మనకు అందిస్తున్నారు. దీనివల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతాయని గురువుగారు చెప్పారు. మన ఇంట్లో దీన్ని ముట్టించుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయేసేసి పాజిటివ్ ఎనర్జీ రావడము, ప్లస్ అదేవిధంగా మన ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా అన్నీ సెట్ అయిపోతుంది, ప్లస్ లక్ష్మీ కటాక్షం వస్తుంది అనేసి గురువుగారు ఎన్నో విషయాలు చెప్పారు. చాలా సంతోషంగా అనిపించింది. ఈ ప్రమిదల్ని ఈరోజు గురువుగారి చేతుల మీదుగా స్వీకరించడము, గురు దర్శనం చేసుకోవడము చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా రామాంజనేయ నారాయణేశ్వర స్వామివారు కూడా చాలా విషయాలు నాకు ఈ ప్రమిదల గురించి చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు నా కుటుంబ సమేతంగా వచ్చేసేసి ప్రమిదలు స్వీకరిస్తున్నాను. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో శంకర. తపస్వి బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహారాజ్ కి జై. రాజయోగి శ్రీ రామాంజనేయ నారాయణేశ్వర మహారాజ్ కి ఓం నమ శివాయ.
జై.
శ్రీ శ్రీ శివాయ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
మాత.